8 సంవత్సరాల నుంచి ఉన్న కల చాలా మంది హీరోస్కి అయితే బాహుబలి 2 రికార్డ్ని బద్దలు కొట్టారని చాలా మందికి అయితే హోప్స్ ఉండే, డ్రీమ్ కూడా ఉండే. ఆ రికార్డ్ని మన అల్లు అర్జున్ అన్న ఈజీగా పుష్ప 2 సినిమాతో సీక్వెల్తోనే బ్రేక్ చేసిండని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మన అల్లు అర్జున్ అన్న కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిండని చెప్పుకోవచ్చు. ఈ రికార్డ్ని ఏ హీరో బ్రేక్ చేస్తాడో కామెంట్ చేయండి. 1831 కోట్ల గ్రాస్ అయితే పుష్ప 2 సినిమాతో క్రియేట్ చేసిండని చెప్పుకోవచ్చు. అప్కమింగ్ మూవీస్తో ప్రభాస్ అన్న పుష్ప 2 రికార్డ్ని బద్దలు కొడతాడా, ఇంకా మన అల్లు అర్జున్ అన్న ప్రభాస్ రికార్డ్ని ఎలా దాటగలిగాడో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. మన ప్రభాస్ అన్న రికార్డ్ని ఎలా బద్దలు కొట్టగలిగాడంటే ఓన్లీ క్రేజ్ ఆఫ్ అల్లు అర్జున్ అని చెప్పొచ్చు. తనకు వచ్చిన పాపులారిటీ ఓ పుష్ప 1 తర్వాత ఆ లెవెల్లో పుష్ప 2 సినిమా అయితే రిలీజ్ అయింది. ఏ రికార్డ్ మిగలకుండా అన్ని రికార్డ్ అయితే బద్దలు కొట్టింది అని చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ బాహుబలి 2 రికార్డ్ అస్సలు లేదని చెప్పుకోవచ్చు. తెలుగు, హిందీ, ఓవర్సీస్ అన్ని దగ్గర అయితే రికార్డ్ మొత్తం బద్దలు కొట్టి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన అల్లు అర్జున్ అన్న అప్కమింగ్ మూవీస్తో ఈజీగా కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తున్నాడని చెప్పొచ్చు. ఇప్పుడు తను తన రికార్డ్ని బ్రేక్ చేసుకుంటాడా లేడా చూడాలి. మరి ప్రభాస్ అన్న పుష్ప 2 రికార్డ్ని బ్రేక్ చేస్తాడా లేడా ముందే కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభాస్ అన్న కూడా బ్రేక్ చేయాలి. సలార్ కల్కితోనే 1000 కోట్లు అయితే దాటిండు. సలార్ 700 కోట్ల గ్రాస్, కల్కి 1000 కోట్లు మాత్రం కలెక్ట్ చేసింది. కానీ బాహుబలి 2 దగ్గరికి ఎక్కడికైతే వెళ్ళలేకపోయింది. అప్కమింగ్ మూవీస్తో మన ప్రభాస్ అన్న బ్రేక్ చేస్తాడని నేనైతే అనుకుంటున్నా. సలార్ 2, కల్కి 2, ఇంకా స్పిరిట్, రాజాసాబ్ ఇలాంటి చాలా మూవీస్ అయితే లైనప్తో బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి రెడీ అయిపోయింది మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్లో అయితే తన అప్కమింగ్ మూవీస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ అన్న కూడా బ్రేక్ చేస్తాడు. ఇంకా టాలీవుడ్లో ఉన్న కొంతమంది టైర్ 1 హీరోస్ కూడా ఉంది. ఎస్పెషల్లీ మహేష్ అన్నకి, రామ్ చరణ్ అన్నకి, జూనియర్ ఎన్టీఆర్ అన్నకి కూడా ఉంది చాయిస్. చూడాలి మరి పుష్ప 2 సినిమాని ఏ రికార్డ్ బ్రేక్ చేస్తుంది అంటే పుష్ప రికార్డ్ని ఏ సినిమా బ్రేక్ చేస్తుంది. అలానే అల్లు అర్జున్ అన్న, ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్తో పుష్ప 2 రికార్డ్ని బద్దలు కొట్టగలడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.